మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సుభాష్ నగర్ 130 డివిజన్ సూరారం కాలనీ పరిధిలోని శ్రీ సాయినగర్లో వెలిసిన శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయంలో శివరాత్రి పండుగ సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి పంచామృత అభిషేకాలు, కళ్యాణ మహోత్సవం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా నైట్ లింగోద్భవ అభిషేకం, రుద్రాభిషేకం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మరుసటి రోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతోంది.
శివో మే అస్తు శివోం మాంగళ్య గౌరీ దేవతాభ్యో నమః. ధ్యానావాహన నమస్కారం చేసుకోండి. అమ్మ తలంబ్రాలు.
నా భారంబు నీవే భవానీ వర. హరే రార మంగళమందు కోరారా, నా భారంబు నీవే భవానీ వరా. కనులార నిన్ను చూడ మనవేమయా, ఓ కరుణామయా, మనవేమయా, ఓ కరుణామయా, నీ కనికరమున లేక మనలేమయా. హరే రార మంగళమందు కోరారా, నా భారంబు నీవే భవానీ వరా. ఎడబాసి గడియైన విడనాడకు, నన్నెడబాసి గడియైన విడనాడకు, నీ ఒడిలో నలిడి కొమ్మ పడనీయకు, తడవెందుకు కన్నెరసేయకు, తడవెందుకు కన్నెరసేయకు, నీ అడుగంటే పడి.
తేజ.
వారి సహకారంతో నెలకు ధూపదీప నైవేద్యం కింద 10,000 రావటం కూడా జరుగుతుంది. ఆ యొక్క స్వామి యొక్క దయవలన రాబోయే రోజుల్లో మహాక్షేత్రంగా వెలిసి ఈ శ్రీ సాయి నగర్ ప్రజలను, 60 ఎకరాల ప్రజలను భ్రమరాంబ మల్లికార్జున స్వామి చల్లగా కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. కాలనీ శ్రీ సాయి నగర్లో 18 సంవత్సరాల నుండి ఈ యొక్క గుడి స్థాపించడం జరిగింది. దీనికి 60 గజాల్లో ఫస్ట్ వెలిసినటువంటి ఈ గుడి ఇది. మనకు 60 గజాల్లో మొట్టమొదట వెలిసినటువంటి గుడి. మనకు ఈశాన్య మూలలో ఉండటం వల్ల మనకు చాలా శుభ సూచకము. ఈ యొక్క ఆలయానికి చాలా మంది భక్తులు వచ్చి తండోపతండాలుగా దర్శించుకొని ప్రతి సంవత్సరము వాళ్ళ యొక్క మొక్కులు తీర్చుకుంటారు. ఎక్కడికెళ్ళి ఎక్కడికెళ్ళి కూడా వచ్చి ఈ ఆలయాన్ని దర్శించుకొని స్వామివారి యొక్క కృపకు పాత్రలు అవుతున్నారు. ప్రతి సంవత్సరము ఈ ఆలయాన్ని ఎంతో మంది దర్శించుకుంటున్నారు. కావున ఇంకా డెవలప్ చెంది దినదినాభివృద్ధి చెంది ఈ యొక్క ఆలయము చాలా ముందుకు రావాల్సిందిగా కోరుకుంటున్నాము.
ప్రతిపత్తయే వేద పితర వందే పార్వతీ పరమేశ్వరం. ప్రతి సంవత్సరం కూడా శ్రీ సూరారం కాలనీ సాయినగర్ 60 యార్డ్స్ కాలనీలో గత 18 సంవత్సరాలుగా శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామివారి యొక్క మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవోపేతంగా చేయించడం జరుగుతుంది. అదేవిధంగా మహాశివరాత్రి సందర్భంగా ఉదయం సుప్రభాత సేవ, తదుపరి భక్తుల చేత పంచామృతాలతో అభిషేకాలు, దర్శనాలు, తర్వాత మధ్యాహ్నము అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి శివపార్వతుల కళ్యాణము, సాయంకాలం విశేషంగా భక్తుల చేత పంచామృత అభిషేకము, మరియు రాత్రి 11 గంటలకు లింగోద్భవ సమయంలో ఆ పరమేశ్వరునికి తెల్లవారుజాము వరకు మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేక కార్యక్రమాలు చేయిస్తాము. అదేవిధంగా తెల్లారి శనివారం రోజున అన్నదాన కార్యక్రమం ఉంటుంది. కావున గత 18 సంవత్సరాలుగా కాలనీవాసులు, భక్తులు, భక్త బాంధవులు కూడా ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాల్లో వస్తురూపేణా ధనరూపేణా సమర్పించి స్వామివారి కృపకు కూడా సేవలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా కాలనీలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గత 18 సంవత్సరాలుగా ఈ దేవాలయము డెవలప్ లేని కారణంగా మరి భక్తులందరూ కూడా మీ సహాయ సహకారాలు ఈ దేవాలయానికి అంటే వస్తు రూపేణా ధన రూపేణా కూడా ఈ దేవాలయాన్ని సమర్పించి ఆ స్వామివారి యొక్క కృపకు పాత్రలు కాగలని మనం చేస్తూ ఉన్నాము. సర్వేజనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, సమస్త సర్వమంగళాని భవంతు.